తెలుగు సినీ పరిశ్రమలో 300కు పైగా సినిమాల్లో కథానాయకులుగా నటించిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒకరు నటరత్న ఎన్టీఆర్ కాగా ఇంకొకరు సూపర్ స్టార్ కృష్ణ. ఎన్టీఆర్ గారు అప్పుడు స్టార్ నటులైన ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణంరాజులతో కలిసి పలు మల్టీ స్టారర్ సినిమాలు చేశారు. అయితే టాలీవుడ్లో ఎన్టీఆర్ గారికి కృష్ణ గారికి మంచి అనుబంధం ఉండేది. కృష్ణ గారి కంటే ఎన్టీఆర్ గారు ఎంతో సీనియర్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎన్టీఆర్కి ఎంతో పెద్ద అభిమాని అయిన కృష్ణ గారు కాలేజీ చదివే రోజుల్లో ఎన్టీఆర్ గారిని కలవడానికి చెన్నై వెళ్ళారు. ఎన్టీఆర్ గారిని కలవడం జరిగింది. అన్నగారు, మీరంటే నాకు చాలా ఇష్టం. నేను మీకు పెద్ద అభిమానిని. నాకు నటన పట్ల ఆసక్తి ఉంది. మీరు చేసే సినిమాల్లో నాకు ఒక చిన్న పాత్ర ఇప్పించండి అని ఎన్టీఆర్ గారిని కృష్ణ గారు అడగడం జరిగింది. అప్పుడు కృష్ణ గారి వయసు 17 సంవత్సరాలు. తమ్ముడు, నువ్వు చిన్న కుర్రాడువు, ముందు చదువు కంప్లీట్ చేయి, నీకు నటుడయ్యే అన్ని అర్హతలు ఉన్నాయి అని కృష్ణ గారిని ఎన్టీఆర్ గారు ఆశీర్వదించారంట. ఈ విషయాన్ని కృష్ణ గారు పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. కృష్ణ గారిని ఆదుర్తి సుబ్బారావు గారు తేనె మనసుల ద్వారా ఇండస్ట్రీకి పరిచయం చేయడం, ఆ సినిమా మంచి విజయం సాధించడం మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత బాపు డైరెక్షన్లో వచ్చిన సాక్షి, గూఢచారి 116 లాంటి వరుస విజయాలతో వరుస అవకాశాలు అందుకున్నారు. ఆ క్రమంలో ఎన్టీఆర్ గారితో కలిసి కృష్ణ గారు 5 సినిమాల్లో నటించారు. ఎన్టీఆర్ కృష్ణ మొదట నటించిన చిత్రం శ్రీ జన్మ. ప్రముఖ నిర్మాత డి రామానాయుడు సురేష్ ప్రొడక్షన్లో నిర్మించిన ఈ సినిమాలో కృష్ణకుమారి హీరోయిన్గా నటించారు. ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు నాగయ్య తదితరులు ఇతర పాత్రల్లో నటించారు. ఈ సినిమాలో కృష్ణ గారు ఎన్టీఆర్ గారికి తమ్ముడిగా నటించారు. ప్రముఖ డైరెక్టర్ కెఎస్ ప్రకాశ్రావు ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. రెండో సినిమా నిలువు దోపిడీ. మంజుల సినీ సిండికేట్ బ్యానర్పై యు విశ్వేశ్వరరావు నిర్మించిన ఈ సినిమా 1969 జనవరి 25న విడుదలైంది. రేణుక, చిత్తూరి నాగయ్య, నాగభూషణం తదితరులు నటించిన ఈ సినిమాకి సిఎస్ రావు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో కృష్ణ ఎన్టీఆర్కి తమ్ముడుగా నటించారు. మూడవ సినిమా విచిత్ర కుటుంబం. ఎన్టీఆర్ మహానటి సావిత్రి జంటగా పలు కుటుంబ చిత్రాలు రూపొందాయి. వాటిలో విచిత్ర కుటుంబం ఒకటి. కోవెలమూడి సూర్యప్రకాశ్రావు దర్శకత్వం వహించిన ఈ సినిమాలో విజయ నిర్మల, శోభన్ బాబు, షీల, నాగభూషణం, ప్రభాకర్ రెడ్డి, మిక్కిలినేని ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు. కుటుంబ కథా చిత్రంగా తెరకెక్కిన ఈ చిత్రంలో ఎన్టీఆర్ సావిత్రి మధ్య సాగే సన్నివేశాలు ఆసక్తికరంగా ఉంటాయి. ఈ సినిమాలో కృష్ణ గారు ఎన్టీఆర్ గారికి తమ్ముడుగా నటించారు. వదిన మరిదిల పాత్రలు మలిచిన తీరు దర్శకుడి నైపుణ్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేము. మరిదిని కన్న కొడుకులా చూసుకుంటూ అతనిపై వాత్సల్యం చూపించే వదిన, వదినను తల్లి కంటే ఎక్కువగా అభిమానిస్తూ ఆమెను అర్థం చేసుకుని మసులుకునే మరిదిగా కృష్ణ గారు అద్భుతంగా నటించారు.
నాలుగో సినిమా దేవుడు చేసిన మనుషులు. 1973లో వి రామచంద్రరావు దర్శకత్వంలో సూపర్ స్టార్ కృష్ణ నిర్మించిన చిత్రం ఇది. తెలుగు సాంఘిక మల్టీస్టారర్ చిత్రాల్లో తలమానికం అయినది. త్రిపురనేని మహారథి రాసిన కథ నవరసాలు నిండి ఉంటాయి. సెంటిమెంట్, రొమాన్స్, సస్పెన్స్, కామెడీ అన్నీ సమపాలలో కుదిరాయి. ఈ సినిమాలో కృష్ణ ఎన్టీఆర్ గారికి తమ్ముడిగా నటించారు. ఈ చిత్రం సూపర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రానికి పేరు గురజాడ రాసిన దేవుడు చేసిన మనుషుల్లారా మీ పేరేమిటి అనే కథ నుంచి స్వీకరించబడింది. ప్రత్యేకంగా చెప్పవలసిన విషయం ఈ సినిమాలో పాటలు. ఈ సినిమాలో పాటలన్నీ సూపర్ డూపర్ హిట్గా నిలిచాయి. శ్రీశ్రీ రాసిన టైటిల్ సాంగ్లో ఎన్టీఆర్ దొంగల వివిధ ఆహార్యాలతో కనబడతారు. అందులో ఒకటి వివేకానందుడి వేషం. సినిమా ప్రారంభం, ముగింపు ఈ పాటతోనే జరుగుతాయి. సూపర్ స్టార్ కృష్ణ ఎన్టీఆర్ గారితో పోటీపడి అద్భుతంగా నటించారు. ఐదవ సినిమా వయ్యారి భామలు వగలమారి భర్తలు. శ్రీదేవి, రాధిక హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాకి కట్టా సుబ్బారావు దర్శకత్వం వహించారు. జిఆర్పి ఆర్ట్స్ పిక్చర్స్ సంస్థ ఈ సినిమాను నిర్మించింది. కాగా ఎన్టీఆర్ కృష్ణ కలిసి నటించిన అన్ని చిత్రాలు సూపర్ హిట్ కొట్టడంతో పాటు అన్ని సినిమాల్లో కృష్ణ గారు ఎన్టీఆర్ గారికి సోదరుడిగా నటించడం విశేషం. తన సినిమా పన్నింటి కాపురం మూవీ ఫంక్షన్కి వచ్చిన ఎన్టీఆర్ ఆ ఫంక్షన్లోనే కృష్ణ గారు దేవుడు చేసిన మనుషులు అనౌన్స్ చేయడంతో అభిమానుల కోలాహలానికి హద్దులు లేవు. అలా వీళ్ళిద్దరి మధ్య అప్పట్లో గురు శిష్యుల అనుబంధం ఉండేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.